రూమ్లో ఒక అమ్మాయి బాధగా అరుస్తూ ఏడుస్తూ నన్ను వదలండి, నన్ను వెళ్ళనివ్వండి, దయచేసి నా దగ్గరికి ఎవరూ రావద్దు అని ఘోరంగా ఏడుస్తూ మధ్య మధ్యలో వినయ్ వినయ్ అంటూ ఏడుస్తుంది. అక్కడ ఉన్న నర్సులు ఆ అమ్మాయిని కంట్రోల్ చేయడానికి చాలా ప్రయత్నిస్తున్నారు. కానీ అది సాధ్యం కాక మత్తు ఇంజెక్షన్ ఇచ్చి పడుకోబెడతారు. ఆ రూమ్ బయట కూర్చున్న ఆ అమ్మాయి వాళ్ళ అన్న ఆ అరుపులు విని బాధతో ఏడుస్తున్నాడు. చెల్లెలు అనుభవించే నొప్పి అతని కళ్ళల్లో కనిపిస్తుంది. పక్కన ఉన్న అతని ఫ్రెండ్ సూర్య అతన్ని ఓదారుస్తూ, ఊరుకోరా, ఎంతసేపు ఇలా ఏడుస్తూ ఉంటావు, నిత్యకేమీ కాదు, త్వరగానే తగ్గిపోతుంది, నువ్వు టెన్షన్ పడకు అని స్నేహితుని భుజం తట్టి ఓదార్పు మాటలు చెప్పాలని చూస్తాడు. కానీ అది సాధ్యపడదు. రే సూర్య, నా చెల్లెలికి ఈ పరిస్థితి తీసుకొచ్చిన వాడిని నేను అస్సలు వదిలిపెట్టను అని తన స్నేహితుడితో ఏదేదో మాట్లాడతాడతను. అరే ఆకాష్, నువ్వు అలా చేయలేవురా, అలా చెయ్యకూడదు అని స్నేహితునికి నచ్చ చెప్పాలని చూస్తాడు సూర్య. నీకొక చెల్లెలుంటే తెలిసేదిరా నా బాధ, నీకు చెల్లెళ్ళు లేరు కాబట్టి నా బాధ నీకు తెలియడం లేదు అంటాడు ఆకాష్. ఆ మాటలు విన్న సూర్య మనసు బాధతో విలవిలలాడుతుంది. ఏమన్నావు ఆకాష్, నాకు చెల్లెలు లేదనా? ఏ, నీ చెల్లెలు నా చెల్లెలు కాదా? నువ్వు అలా ఎలా అనగలుగుతున్నావురా? నీ బాధ నాకు అర్థమవుతుందిరా, కానీ అతని తప్పేముంది? అతన్ని నువ్వెందుకు శిక్షించాలనుకుంటున్నావు? నిత్యకు జరిగిన దానిలో అతని తప్పేంటి అని సూర్య అనగానే ఒక్కసారిగా ఆకాష్ చాలా కోపంగా గోడను కొడుతూ, తప్పంతా వాడిదే, వాడే నా చెల్లెల్ని ఈ పరిస్థితికి తీసుకొచ్చాడు, అందుకే నేను ప్రతీకారం తీర్చుకుంటాను తన మీద. నా చెల్లెలికి ఈ స్థితి తీసుకొచ్చిన ప్రతి ఒక్కరిని చంపి పారేస్తాను, వాళ్ళని ఎలా హింసిస్తాను అంటే ఈ మానవ జన్మ ఎందుకు పుట్టాన్రా భగవంతుడా అనుకోవాలి అని అన్నాడు ఆకాష్. ఆకాష్ కళ్ళల్లో తీవ్రమైన కోపం, ప్రతీకారం ఉజ్వలిస్తుంది. అతన్ని చూసి ఒక్కసారిగా భయపడ్డాడు సూర్య. కొన్ని రోజుల తర్వాత అది ఒక పెద్ద ఫామ్ హౌస్. బయట నుండి చూస్తే అది రాజభవనంలా అద్భుతంగా కనిపిస్తుంది. ఆ బిల్డింగ్ లోపల నుండి కూడా నిజంగా అదొక రాజభవనంలా కనిపిస్తుంది. కానీ ఆ రోజు ఆ అందమైన బిల్డింగ్లో ఒకరు పగతో, మరొకరు నిస్సహాయ స్థితిలో, మరొకరు ప్రేమ అనే మంటల్లో కాలిపోతున్నారు. ఆ బిల్డింగ్లో ఉన్న పెద్ద హాల్లో ఇరవై ఆరు సంవత్సరాల వయసు గల ఒక అబ్బాయిని గొలుసులతో కట్టిపడేశాడు. అతనిపై దుస్తులు కూడా సరిగ్గా లేవు. అతని శరీరం అంతా గాయాలు. బాగా లోతుగా దిగిన గాయాల నుండి రక్తం కారడం వలన అతని శరీరం మొత్తం రక్తంతో తడిసి ముద్దయిపోయింది. తన గాయాల నుండి వచ్చే నొప్పులను కూడా భరిస్తూ ఏమీ చేయలేకపోతున్నానే అనే స్థితిలో కూడా కట్టేసిన గొలుసుల నుండి తనను తాను విడిపించుకోవడానికి అతను తన శాయశక్తులా బలాన్ని కూడదీసుకొని పెద్దగా అరిచాడు. నా చెల్లెలిని వదిలేయండి, నీకు నాతో శత్రుత్వం ఉంటే తననెందుకు బాధ పెడుతున్నావు అని బాధగా నిస్సహాయ స్థితిలో అరుస్తున్నాడతను. అది విని ఎదురుగా ఉన్న ఆకాష్, తన చేతిలో ఉన్న అమ్మాయి చేతిని గట్టిగా పట్టుకొని, వావ్ ఏసీపీ వినయ్, నీ చెల్లెలిని వదిలిపెట్టాలా? నీ చెల్లెలి గురించి నువ్వింత బాధపడుతున్నావు, మరి నా చెల్లెలు సంగతేంటి? నీ చెల్లెలు గౌరవం నీకు చాలా ముఖ్యం, కానీ మిగతా వాళ్ళ చెల్లెళ్ళు నీ కళ్ళకు మనుషుల్లాగా కనిపించడం లేదా? వ్యాపారం ఎలా చేయాలో బాగా తెలిసిన వాడిని నేను. అందుకే నువ్వు నాకు నా చెల్లెలికి ఇచ్చిన బాధకు వంద రెట్లు నీకు నీ చెల్లెలికి కూడా ఇస్తాను. నేను నిన్నంత తేలిగ్గా చంపను. నీ చెల్లి నీ కళ్ళ ముందే బాధపడుతుంటే నువ్వు కూడా నాలాగే ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు మాత్రమే నా బాధ నీకు అర్థమవుతుంది అని వినయ్కి చెబుతూ ఆకాష్ తన చేతుల్లో పట్టుకున్న ఏసీపీ వినయ్ చెల్లెలు ప్రశాంతిని తన అన్న వినయ్ కళ్ళ ముందే క్రూరంగా ముద్దు పెట్టుకుంటాడు. ఆకాష్ ఆ అమ్మాయి మీద ఎంత కోపం, ఎంత ద్వేషంతో నిండిపోయాడో ఆమెను ముద్దు పెట్టుకున్న విధానం చూస్తేనే అర్థమవుతుంది. ఆ అమ్మాయి గొంతు ఎండిపోయి ఊపిరి పీల్చుకోవడానికి కూడా ఇబ్బంది పడుతుంది. ఆమె కళ్ళ నుండి నీళ్లు గట్టు తెగిన వరదలా కారిపోతున్నాయి. ఒకప్పుడు తనని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన ఆకాష్ ఇప్పుడు తనను కావాలనే ఇంత ఇబ్బంది పెడుతున్నాడు అంటే నమ్మలేకపోతుంది ప్రశాంతి. ఒకప్పుడు ఆమె కళ్ళల్లో ఆనందంతో వచ్చే ఆనంద బాష్పాలను కూడా భరించలేని ఆకాష్ ఇప్పుడు ఆమెని అతి కిరాతకంగా కన్నీళ్లు పెట్టిస్తున్నాడు. గొలుసులతో బంధించబడిన వినయ్ ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఏడుస్తూ అరుస్తూ ప్రశాంతిని విడిచిపెట్టమని వేడుకుంటున్నాడు. కానీ ఆకాష్ మాత్రం మొట్టమొదటిసారిగా తన కళ్ళల్లో క్రూరత్వం నింపుకొని ఒక రాక్షసుడిలాగా బిహేవ్ చేస్తున్నాడు. అతని బలమైన పట్టు వలన ప్రశాంతి చాలా బాధను అనుభవిస్తుంది. ఆమె పెదవుల మూలల నుంచి రక్తం కారుతుంది. ఇప్పుడు ఆమెకు ఎదిరించే శక్తి కూడా లేక స్పృహ తప్పి పడిపోయే స్థితిలో కూడా ఆమె పెదాలను బంధించి పిచ్చి పట్టిన వాడిలా గట్టిగా నవ్వడం మొదలుపెట్టాడు ఆకాష్. అతని భయంకరమైన నవ్వు వింటే ఎవరికైనా గుండెల్లో భయం కలుగుతుంది. ప్రశాంతిని అతి క్రూరంగా హాల్లో ఉన్న ఒక బెంచి మీదకి నెట్టాడు ఆకాష్. ఆ అమ్మాయి బాధతో మెలికలు తిరుగుతూ కన్నీళ్లు పెట్టుకున్నా కూడా ఆకాష్ గుండె కరగలేదు. ఏసీపీ వినయ్, నీ కళ్ళ ముందే నీ చెల్లెలికి ఇష్టం లేకుండా తనను పెళ్లి చేసుకుంటాను. నువ్వు ఊహించని విధంగా నేను తనను చాలా టార్చర్ పెడతాను. అప్పుడు గానీ నా గుండె మంట చల్లారదు. నేను కూడా కొన్నాళ్ళు నీ చెల్లెలిని వాడుకొని తర్వాత నా జీవితంలో నుండి బయటకి విసిరిపడేస్తాను. అప్పుడు దాని మీద మొగుడు వదిలిపెట్టిన ఆడదానిగా సమాజంలో ముద్రపడి మీ పరువు పోతుంది అంటూ బిగ్గరగా నవ్వుతాడు ఆకాష్. అక్కడే తల వంచుకుని నిలబడి ఉన్న ఆకాష్ ఫ్రెండ్ సూర్య ఇదంతా చూసి ఏమీ అనలేక ఏమీ చేయలేక ఆ అమ్మాయిని చూసి చాలా బాధపడుతూ ఆకాష్ వంక ఆశ్చర్యంగా చూస్తున్నాడు. అక్కడే గొలుసుతో బంధించిన ఏసీపీ వినయ్, దయచేసి నా చెల్లెని వదిలేయండి, తన అమాయకురాలు, తనకేమీ తెలియదు అని ఎంత ప్రాధేయపడినా ఆకాష్ అవేం వినిపించుకోకుండా ప్రశాంతిని బలవంతంగా పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడతాడు. పంతులు గారిని ఒప్పించడానికి అతని తలపై ఆకాశ్ మనుషులు తుపాకీని గురిపెడతారు. పంతులు గారు భయంతో మంత్రాలు చదవడం ప్రారంభిస్తాడు. పెళ్లి తతంగం జరుగుతున్న కొద్దీ ప్రశాంతి ఏడుపు మరింత ఎక్కువయింది. ప్రశాంతి కళ్ళకు ఆకాష్ మొరటు మనిషిలా కనిపించాడు. ఆకాష్ ప్రశాంతి మెడలో బలవంతంగా మంగళసూత్రాన్ని కట్టాడు. తర్వాత ఆకాష్ ప్రశాంతి చెయ్యి పట్టుకొని హోమం చుట్టూ తిరుగుతూ ఆమె మణికట్టు దగ్గర గట్టిగా పట్టుకోవడం వలన ఆమె చేతికున్న గాజులు విరిగి కుచ్చుకుంటాయి. హోమం చుట్టూ ప్రదక్షిణ జరగగానే పెళ్లి తంతు పూర్తవుతుంది. పక్కనే కార్నర్లో నిలబడి ఉన్న సూర్య వైపు ఒక చూపు చూస్తాడు ఆకాష్. ఆ చూపుకి అర్థం తెలుసుకున్న సూర్య పంతులు గారికి కొంత డబ్బు అప్పచెప్తాడు. పంతులు గారు, మా మనిషి ఒకతను వచ్చి మిమ్మల్ని మీ ఇంటి దగ్గర దింపుతాడు. కానీ వెళ్లే ముందు ఒక మాట, ఈ పెళ్లి గురించి ఎవరికైనా తెలిస్తే ఎలాంటి పరిణామాలుంటాయో పంతులు గారికి క్షుణ్ణంగా అర్థమయ్యేలా వివరిస్తాడు ఆకాష్. పంతులు గారు వణికిపోతూ నేనెవరికి చెప్పను బాబు అంటూ వాళ్ళ మనిషితో అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇదంతా ప్రశాంతి అన్న ఏసీపీ వినయ్ కళ్ళ ముందే జరిగిపోతుంది. రే సూర్య, నా బావను జాగ్రత్తగా చూసుకో. వాడిని స్పృహ తప్పే వరకు కొట్టండి, కానీ వాడు చనిపోకూడదు, అది మాత్రం గుర్తుంచుకోండి. ప్రస్తుతం నేను వాడి చెల్లెలిని బాధ పెడుతుంటే ఆ బాధకు తట్టుకోలేక వాడు మరింత బాధపడడం నేను చూడాలి అని కోపంగా చెప్పేసి గాయపడిన ప్రశాంతిని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఆకాష్. ఆకాష్ మనుషులు వినయ్ మీద పంచుల మీద పంచులు వేస్తూ తనని చాలా ఇబ్బందికి గురిచేస్తారు. బయటకు వెళ్లే ముందు కోపంతో ఉన్న ఆకాష్ని చూసి, ఇప్పుడు నువ్వేదైనా చేయగలవు, కానీ ఈ కోపం కరిగిపోతే నువ్వు చేసిన పనికి చాలా పశ్చాత్తాపడతావు అని కన్నీళ్లు పెట్టుకుంటాడు సూర్య. మరోవైపు ఒక పెద్ద భవనంలోని తోట దగ్గర ముగ్గురు వ్యక్తులు కూర్చొని మద్యం తాగుతున్నారు. కానీ వాళ్ళ మొహాలలో ఆందోళన కనిపిస్తుంది. అది వాళ్ళలో వాళ్ళకి స్పష్టంగా తెలుస్తుంది. ఆ ముగ్గురిలో ఒకడు మనం అనుకున్నది అస్సలు జరగలేదని అంటాడు. అప్పుడే వాళ్లకు దగ్గరలోని స్విమ్మింగ్ పూల్ నుండి ఒక అబ్బాయి బట్టలు వేసుకుంటూ బయటకు వస్తాడు. మీ ముగ్గురు ఏమాత్రం బాధపడకండి. మీరు ఊహించిన దానికంటే ప్రతిదీ బాగా జరిగింది. ఆ ఏసీపీ వినయ్ తండ్రి మా నాన్నను చంపేశాడు. ఇప్పుడు ఆ ఏసీపీ నా చేతుల్లోనే చనిపోతాడు. కానీ ఆ ఆకాష్ వినయ్ని ఎందుకు చంపలేదో నాకు అర్థం కాలేదు అని చెబుతూ ఆ అబ్బాయి రాజులా కుర్చీలో కాలు మీద కాలు వేసుకొని కూర్చొని వైన్ గ్లాస్ పట్టుకొని తాగడం మొదలుపెట్టాడు. అప్పుడు ముగ్గురిలో ఒకడు ఇలా అంటాడు, ఆ ఆకాష్ చెల్లెలిపై అత్యాచారం చేసింది ఆ ఏసీపీ వినయ్ అతని అనుచరులు కాదు, మీరు మీ అనుచరులు అని తెలిస్తే ఆకాష్ ఊరుకుంటాడా అంటారు. నా పేరు రుద్ర, నేను ప్లేయర్ని. ఆ వినయ్ గాడి మీద నింద వేసి ఆ ఆకాష్ గాడిని తప్పుదోవ పట్టించాను. నేను చెప్తే గానీ ఆకాష్కి నిజం తెలియదు అని రుద్ర గట్టిగా నవ్వుతూ నెక్స్ట్ ఏసీపీ చెల్లెలు ప్రశాంతి అని అంటాడు.
అప్పుడు అక్కడ ఉన్న ఇంకొక వ్యక్తి అయితే ఇప్పుడు ఏం చేస్తావు, ఆకాష్ చెల్లెలికి చేసినట్టే తనకు చేస్తావా అంటాడు. రుద్ర ఎలాంటి సమాధానం చెప్పకుండా క్రూరంగా నవ్వుతూ గ్లాస్లోని వైన్ మొత్తాన్ని ఒక్కసారిగా గొంతులో పోసుకుంటాడు. మరోవైపు ఆకాష్ ప్రశాంతిని మణికట్టు దగ్గర పట్టుకొని లాక్కెళ్ళి మరొక గదిలో నేలపైకి విసిరికొడతాడు. దాంతో ప్రశాంతి నేలపై పడిపోయింది. కోపంతో, ద్వేషంతో ఎరుపెక్కిన కళ్ళతో, నీళ్లు నిండిన కళ్ళతో ఒక్కసారి ఆకాష్ వైపు చూసింది. అలా చూస్తున్న ఆమెకు అతను ఎంత డ్రింక్ చేశాడో బాగా అర్థమవుతుంది. ఒకప్పుడు ఆకాష్ డ్రింక్ చేయనని ప్రమాణం చేసిన రోజులను గుర్తు చేసుకుంది ప్రశాంతి. అది జరిగి ఇప్పటికీ ఆరు నెలలు అవుతుంది. ఆరు నెలల తర్వాత ఇప్పుడు ఓవర్గా డ్రింక్ చేశాడు ఆకాష్. ప్రశాంతి ఇంతకుముందు ఎప్పుడూ కూడా ఆకాష్ని అలా చూడలేదు. అతను ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడో, బలవంతంగా ఎందుకు తనను పెళ్లి చేసుకున్నాడో, తన అన్నతో ఏం మాట్లాడుతున్నాడో ఆమెకేమీ అర్థం కాలేదు ఇప్పటి వరకు. అప్పటి వరకు బాధతో ఉన్న ఆమె మెల్లగా ఆ గది వైపు పరీక్షించి చూసింది. ఆమె ఇంతకుముందు అక్కడికి వచ్చింది, అది కూడా ఆకాష్తో. ఆ గదిలోని ప్రతి వస్తువు ప్రశాంతి కోసమే చేయించాడు ఆకాష్. అది ప్రశాంతి కోసం కట్టించిన ఇల్లు. ఆ ఇల్లు వాళ్ళ కలల ఇల్లు. అప్పుడు ఆకాష్ ఒక కబోర్డ్ వైపు వెళ్ళి అక్కడి నుండి ఒక నేమ్ ప్లేట్ తీసుకొని దాన్ని నేలపై కూర్చున్న ప్రశాంతి వైపు విసిరాడు. ఆ నేమ్ ప్లేట్ నేరుగా ప్రశాంతి పాదాల దగ్గర పడింది. ఒక్క క్షణం నేమ్ ప్లేట్ నేరుగా తన తలపై పడుతుందని ఊహించిన ప్రశాంతి తన ముఖాన్ని ఒక పక్కకు తిప్పుకొని చేతులతో మొహాన్ని కప్పేసుకుంది. ప్రశాంతి మెల్లగా మొహం మీద నుండి చేతులు తీసేసరికి నేమ్ ప్లేట్ వైపు చూసింది. అది చాక్లెట్ కలర్ నేమ్ ప్లేట్ మీద గోల్డెన్ కలర్లో చాలా ఫ్యాన్సీగా రాసుంది, శ్రీమతి ప్రశాంతి ఆకాష్ అని. ఆ నేమ్ ప్లేట్ చుట్టూ ప్రశాంతికి నచ్చినట్టుగా డిజైన్ చేసి ఉంది. ఆకాష్ చాలా క్రూరంగా, కోపంగా ఆ నేమ్ ప్లేట్ మీద కాలు వేసి తొక్కేసరికి ప్రశాంతి అతని వైపు బాధగా చూస్తుంది. అతని ముఖంలో ద్వేషం ఇంకా పెరిగిపోతుంది. తన కాలుతో ఆ నేమ్ ప్లేట్ని మొత్తం ముక్కలు ముక్కలుగా చేసేశాడు ఆషన్ ఆకాష్. నువ్వు ఒక కోటీశ్వరుని భర్తగా చేసుకోవాలనుకున్నావు. ఆ డబ్బుతో విలాసవంతమైన జీవితాన్ని గడపవచ్చు అనుకున్నావు. నువ్వు ఇప్పుడు కోటీశ్వరుడైన ఆకాష్ వర్మ భార్యవి. ఇప్పుడు మీరు మీ అన్ని కోరికలను నెరవేర్చుకోవచ్చు అంటూ రాక్షసుడిలా నవ్వడం మొదలుపెట్టాడు ఆకాష్. ప్రశాంతి నిస్సహాయ స్థితిలో ఒక చిరునవ్వు నవ్వి ఈరోజు తన ముందు నిలబడిన వ్యక్తి ఒక సంవత్సరం క్రితం చూసిన వ్యక్తి కాదు అని ఆలోచిస్తుంది. ఏం జరిగింది? ఏం జరుగుతుంది? నేను మీ గురించి ఎలా తెలుసుకున్నాను అని ఆలోచిస్తున్నావా? మీ నాటకం నాకు తెలుసు. నువ్వు నీ అన్న ఇద్దరు అత్యాశపరులు. నీలాంటి దానిని ప్రేమించడం నాదే తప్పు అని చాలా వల్గర్గా మాట్లాడుతూ ఉంటాడు ఆకాష్. ఇక సహనం చచ్చిపోయిన ప్రశాంతి, ఇంకా చాలు, ఇంతసేపు ద ఇంతసేపుగా దారుణమైన నీ ప్రవర్తన చూస్తున్నాను. కానీ ఇప్పుడు ఇంకా నువ్వు చేసే పిచ్చి పనులు సహించలేను. అసలు నా క్యారెక్టర్పై వేలు పెట్టి చూపించడానికి నువ్వెవరు అని నిలదీస్తుంది ప్రశాంతి.
ఆకాష్ వెంటనే మెడ వెనుక నుండి ప్రశాంతి జుట్టును గట్టిగా పట్టుకొని ఆమె పెదవులపై తన పెదవుల నుంచి ఆమెను క్రూరంగా ముద్దు పెట్టుకోవడం ప్రారంభిస్తాడు. ప్రశాంతి బాధతో కుమిలిపోతుంది. ఆమె పెదవుల నుంచి రక్తం కారుతుంది. తనకి ఊపిరి పీల్చుకోవడం కూడా కష్టంగా మారింది. తను తనకి ఊపిరి ఆగిపోయేలా ఉంది. ఆకాష్ ప్రశాంతిని చాలాసేపు ముద్దు పెట్టుకొని తన నుండి ఆమెను దూరంగా తోసేశాడు. ఆమె తడబడి నేల మీద కులబడిపోయింది. ఏమన్నావే? నీ క్యారెక్టర్ మీద వేలు పెట్టడానికి నేనెవరినా? ఇప్పుడు సమాధానం వచ్చిందా? నీ మీద నాకు సర్వ హక్కులు ఉన్నాయి. నేను నీ భర్తని, కానీ నువ్వు నా భార్యవి కాదు. నాకు నువ్వు మాత్రం ఒక వ్యభిచారిణివి మాత్రమే. ఒకప్పుడు నేను నిన్ను ప్రేమించి తప్పు చేశాను, కానీ ఇప్పుడు నేను నిన్ను ద్వేషిస్తున్నాను అంటాడు ఆకాష్. ఆ మాటలకు ప్రశాంతి కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. అప్పుడు ఆకాష్ తన కాలు ముందుకు జరిపి ప్రశాంతి అరచేతిపై గట్టిగా నొక్కి పెడతాడు. ఆకాష్ చేతులకి ప్రశాంతి విలవిలలాడిపోతూ మరో చేత్తో ఆకాష్ కాలు తీయడానికి ప్రయత్నిస్తుంది. కానీ అతను కొంచెం కూడా చలించడు. ప్లీజ్ ఆకాష్, నా చెయ్యి చాలా నొప్పి పెడుతుంది, కాలు తీయి అని ప్రశాంతి ఎంతగానో బ్రతిమిలాడుకుంటుంది. ఇది ఆరంభం మాత్రమే, నేను నీకు ఊహించినంత ఎక్కువ బాధనిస్తాను అంటాడు ఆకాష్. నీకేమైంది? ఎందుకు ఇలా చేస్తున్నావు? నా అన్నని ఎందుకు అలా కొట్టావు? నన్నెందుకు ఇలా పెళ్లి చేసుకున్నావు అని ఆకాష్ని గట్టిగా అడుగుతుంది ప్రశాంతి. మీ మీద ప్రతీకారం తీర్చుకోవడానికి, మీ అన్న మీద, నీ లవర్ వరుణ్ మీద. నేను మీ అందరినీ నాశనం చేస్తాను అన్నాడు ఆకాష్. ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.